Praise lord. మీ అందరికీ దేవుని నామమున వందనాలు. బాగున్నారా? ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట వినడానికి సిద్ధంగా ఉన్నారా? చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడో వచనంలో ఈ రీతిగా రాయబడతా ఉంది. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానం మీ తలంపులకు కావలిగా యుండును అని రాయబడి ఉంది. ప్రియమైన దేవుని ఒకసారి ఆలోచించండి. ఈ లోకంలో మన శరీరానికి ఎవరైనా కావలిగా ఉండొచ్చేమో గాని, కానీ మన తలంపులకు ఎవరు కావలిగా ఉండలేరు. అందుకే మన ఆలోచనలన్నీ కూడా ఎంతో దూరంగా ఆలోచన చేస్తూ ఉంటాయి, ఎంతగానో హద్దులేని స్థితిలో ఉండిపోతూ ఉంటాయి. మన తలంపులు కావలి ఉండడం అనేది అది దేవునికి మాత్రమే సాధ్యమవుతుంది. దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, మన తలంపులకు దేవుడు కావలి ఉంటాడట. ఎప్పుడైతే ఆయన విశ్వాసం ఉంచుతామో, నమ్మకం ఉంచుతామో, అప్పుడు ఆయన మన తలంపులను ఆయన కావలి కాస్తూ ఉంటాడు. అందుకే పొరపాటున ఏదో చెడ్డ ఆలోచన వచ్చినా, దేవునికి వ్యతిరేకమైన ఆలోచన వచ్చినా, పాపపు ఆలోచన వచ్చినా వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడం ప్రారంభిస్తూ ఉంటాడు. నువ్వు క్రైస్తవుడివి, నువ్వు తప్పు చేయకూడదు, నువ్వు దేవుని నమ్మిన వాడు, నువ్వు తప్పు చేయకూడదు, నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు తప్పు చేయకూడదు, నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు అని మన హృదయంలో ఒక ప్రేరణ కలుగుతూ ఉంటది. ఒక తలంపులన్నీ కూడా దేవుడు పుట్టిస్తా ఉంటాడు. అదే మన తలంపులకు కావలి ఉండడం అంటే. ఈ రోజున ఒకసారి మీరు ఆలోచించండి. ఒకవేళ మీ ఆలోచన విధానం ఏ రీతిగా ఉంది? ఒకవేళ మీ తలంపులు, మీ ఆలోచనలన్నీ కూడా మారిపోతా ఉన్నాయా? ఒకవేళ మీ తలంపులు ఒక మంచి స్థితిలో లేకుండా చెడు స్థితిలోకి వెళ్ళిపోతా ఉన్నాయా? అయితే ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలా, దేవుడు మనకు కావలిగా లేడని. అంటే ఎందుకు కావలిగా ఉండడంటే, ఒక మారు చెప్పినప్పుడు, రెండు మార్లు చెప్పినప్పుడు, మూడు మార్లు చెప్పినప్పుడు ఎప్పుడైతే మనం వినగలుగుతామో అప్పుడు దేవుడు మనకు కావలి ఉంటాడు. అలా కాకుండా దేవుడు ప్రేరేపించిన కొలది, ఇది తప్పు అని చెప్పిన కొలది కూడా దేవుని పక్కన బట్టి ఎప్పుడైతే మనం తప్పు చేయడం ప్రారంభిస్తామో అప్పుడు దేవుడు ఇక మనకి కావలి ఉండడు, మన తలంపులు కావలి ఉండడు అని వెళ్ళిపోతాడు. అందుకే అంటాడు, పరిశుద్ధాత్మను మీరు ఆర్పకండి అంటాడు. అర్థమవుతుందా? దేవుని ఆత్మను, మనలో ఉన్న ఆత్మను మనం ఆర్పేసినప్పుడు దేవుడు ఇక మనకు సమాధానం ఇవ్వడు, మనకు కావలి ఉండడు. అందుకే ఒకసారి ఆలోచించండి, ఎప్పుడైతే దేవుడు మనకు కావలి ఉంటాడో అప్పుడే మనకు మంచిది. దేవుడు ఎప్పుడైతే మన తలంపులకు కావలి ఉంటాడో అది చాలా మంచిది. ఎందుకంటే మన తలంపుల ద్వారా కూడా పాపం చేయకుండా ప్రభు వైపు తిరగడానికి అవకాశం ఉంటది. ఒకవేళ మన తలంపులకు ఆయన కావలి ఉండకుండా దూరం వెళ్ళిపోయాడు అనుకోండి, మనం భయంకరమైన పాపంలో ఉండిపోతాం. ఆ పాపంలో మరలా బయటికి రాలేం. అందుకే దేవుడు ఉదయకాల సమయంలో స్పష్టంగా నాతో నీతో మాట్లాడుతున్న మాట, దేవుని కాపుదల మనకు చాలా అవసరం కనుక ప్రభు సన్నిధిలో మోకాళ్ళుని, ప్రభువా నాకు సహాయం దయచేయి, నా కాపుదల దయచేయి, నా తలంపులునైనా నీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభువా, అయ్యా నా తలంపులు ప్రభువా ఒక మంచి స్థితిలో ఉండుటకు సహాయం దయచేయండి అని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయండి. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను, కళ్ళు మూసుకునండి. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు లెక్కలేని స్తోత్రం నైనా. నిజమే అయ్యా, మా శరీరాన్ని మేము కాపలా కాసుకోగలమేమో కానీ మా తలంపులు మేము కాపలా కాయలేకపోతా ఉన్నాం, మా స్వాధీనంలో ఉంచుకోలేకపోతా ఉన్నాం. అయ్యా దయతోనైనా ఈ రోజు ఈ క్షణమున ప్రభు మిమ్మల్ని బతిమలాడుతూ ఉన్నాం.
మా తలంపులకు మీరు కావలి అయి ఉందురుగాక. ఏ బిడ్డలైతే ప్రభా మీకు వందనాలు ఈ యొక్క ఆలోచన కలిగి నా తలంపులకు మీరు కావలి ఉండండి ప్రభా అని ఎవరైతే కోరుకుంటున్నారో అయ్యా వారి పట్ల ఈ మాటలు నెరవేర్పు జరుగుటకు సహాయం దయచేయండి. ఎవరైతే ఈ మాటలు విన్నారో ప్రభా ఈ మాటల ప్రకారం బలపరచబడి స్థిరపడి ముందుకు నడుచుటకు సహాయము దయచేయండి. ఎవరి అక్కర అవసరత ప్రతిదీ మీరు తీర్చి మీ నామంలో మహిమ ఘనత ప్రభావమునైనా మీరు పొందుకోమని బ్రతిమలాడుతా ఉన్నాం. ప్రతి ఒక్క మనుషుడు అయా వారి తలంపులనైనా మీ స్వాధీనంలో ఉంచుకోగలిగిన జ్ఞానమును నైనా ప్రతి ఒక్క మనుషుడికి మీరు దయచేయండి. అయా మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని లోబడుటకు సహాయం దయచేయమని యేసే నామంలో మీకు బతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే తప్పక వీడియో లైక్ చేయండి. అలాగే ఎంతవరకు Krupa T V India YouTube channel subscribe చేసుకోకపోతే ఎక్కడైనా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అదే రీతిగా ఈ వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయడం ద్వారా మీరు సువార్త ప్రకటించిన వారు అవుతారు, అనేకులను బలపరిచిన వారు అవుతారు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise Lord. God bless you.